పెద్ద మనిషి కేసీరావయ్య మానక మరవక ఇగో ఈ రకంగా చేస్తేనే వచ్చేసారి తెలంగాణ పగ్గాలు చేతపడతాడు అనేది మరి ఈ నోట ఆ నోట అనుకుంటుర్రు. ఎట్లా అంటే చంద్రబాబయ్య అడుగుజాడల్లో నడవాలి అనేది అనుకుంటుర్రు. ఎట్టెట సంగతి అయ్యిందాం పని. ఇక ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీరావు నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడిస్తే మాత్రం రాబోయే రోజుల్లో పగ్గాలు చేపడతాడని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటుర్రులా. ఎందుకంటే మరి ఇక చంద్రబాబు నాయుడు జగన్ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినాక ఓ ఎన్ని బాధలు అనుభవించిండు, ఎంత ఒడిదొడుకుడు ఎదుర్కొండు, ఆఖరికి వస్తారకల్లా ఏడ్చిండు, జైలుకు పోయిండు, ఎన్నెన్నో కథలు పడ్డాడు. మొత్తానికైతే జనాలల్లో ఉన్నాడు, జనాలతోనే ఉన్నాడు, జనాలకు సేవ చేసిండు. కాబట్టి జనాలు గుండెల్లో పెట్టుకొని ఖచ్చితంగా ఎట్టుబాటు చంద్రబాబును గెలిపియాలన్న ఆలోచనతోటి మొత్తానికైతే చంద్రబాబుకు జై కొట్టి నూట డెబ్బై నాలుగు సీట్లు తెప్పించి ఇక మరి అధికారం చేతిలో పెట్టిర్రు. ఆ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గదే రకంగా జనాలల్లో ఉంటూ జనాలకు సేవ చేస్తూ జనమే నా ఊపిరి, జనమే నా పంచప్రాణము అనుకుంటా గా రకంగా మరి సేవలు అందిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇదే అదును చూసుకొని రేవంతమయ్యే పాలన మీద వ్యతిరేకత ఏమేమి ఉన్నాయో అగో వాటిని క్యాచ్ చేసుకొని జనాలకు వివరించి చెప్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేసీరావయ్య ముఖ్యమంత్రి అవుతాడు అనేది కొంతమంది మేధావులు చర్చించుకుంటున్నారనులా. మొత్తానికైతే చంద్రబాబయ్య అడుగుజాడల్లో కేసీరావయ్య నడవాలి అనేది మాత్రము ఈ నోట ఆ నోట పోక్కుతున్న ముచ్చట.